తల్లి జీవితము అనేటటువంటి అంశం ద్వారా మీతో మాట్లాడడానికి పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా మీ ముందుకు వచ్చాను. చాలామంది తల్లులు చాలా సఫర్ అవుతున్న రోజుల్లో మనం ఉన్నాం. ఎప్పుడైనా ఏ తల్లినన్నా మీ పిల్లలు ఎలా ఉన్నారు అని అడిగినప్పుడు ఒకటే ఒక మాట అంటారు, ఏం చేయాలా, పిల్లలు మాట వింటలేరు. నిజమే కదండి, చాలామంది తల్లులు తన పిల్లలు మాట వినలేని స్థితిలో ఉన్నప్పుడు ఆ తల్లి ఒక ఆవేదన ఎట్లుంటుందో అది అనుభవించి ఆ తల్లికే తెలుసండి. చాలామంది తల్లులను గమనించినప్పుడు వాళ్ళు చెప్తూ ఉన్నారు, ఏదైనా మరి చెడు మార్గంలో వెళ్ళినప్పుడు తల్లులుగా మరి తల్లులు చెప్తూ ఉంటారు, అది మంచి మార్గం కాదు అన్నప్పుడు ఆ మంచి మార్గంలో పంపించడాలే, మంచి మార్గంలో ఉండాలే పిల్లలని ఆలోచన కలిగి తల్లులు మరి గైడ్ చేయాలనుకున్నప్పుడు ఆ పిల్లలు వినే పరిస్థితిలో లేరండి. సో దాని కొరకు మనం ఏం చేయాలి ఆ విషయము, మరి ఆ వేదన, ఆ తల్లి జీవితంలో ఉన్న వేదనను తొలగించబడాలంటే ఏం చేయాలి? అందుకే దేవుడు ఒక మాట అంటారు, యెరూషలేము కుమార్తెలారా నా కొరకు ఏడవకండి, మీ పిల్లల కొరకు ఏడవండి అంటే నిజమే, ఆ తల్లులు పిల్లల కొరకు ఏడుస్తున్న దినాల్లో ఉన్నామండి. ఓ రోజు మరి ఒక తల్లి నాతో మాట్లాడుతుంది. ఆ తల్లి చెప్తా ఉంది తన పిల్లల విషయం. ఒక్క మాట చెప్తే వింటలేరు, నా పిల్లలు చెడు మార్గంలో వెళ్తున్నారు, మరి నా పిల్లల కోసం ప్రార్థన చేయండి అని అడుగుతూ ఉంది. ఎంత భయంకరమైన మార్గంలో పిల్లలు ఉన్నారని ఆ తల్లి ఆవేదనతో ఏడుస్తూ ఉంది. ఎవరికి చెప్పుకోవాలనో అర్థం కాదు, ఏం చేయాలనో నాకు అర్థమైతలేదని ఏడుస్తుంది. ఎవరికైనా చెప్పుకుంటే ఏమనుకుంటారు నా గురించి అని చెప్పి ఆ తల్లి ఏడుస్తూ నాతో మాట్లాడుతుంది. ఎవరికి తెలియదు, నేను మీతోనే చెప్తా ఉన్నానని నాతో మాట్లాడుతుందండి. ఎంతమంది తల్లులు ఆవేదనతో ఉన్నారు. దాని కొరకు మనం ఏం చేయాలి? మనం కూడా ప్రార్థన చేయాలండి. ప్రార్థన చేయాల, ప్రార్థన చేయాల. ఎంతగా ప్రార్థించాలంటే మనము అంతగా ప్రార్థించాల. అప్పుడు తప్పకుండా ఒక సరైన మార్గంలో దేవుడు నడిపిస్తారన్న విశ్వాసము మనకు ఉండాలండి. హల్లెలూయా. చూడండి, మొన్న ఒక పోస్ట్ చూశాను నేను. ఆ పోస్ట్లో ఆ తండ్రి మరి కోటీశ్వరుడు, కొన్ని కోట్ల ఆస్తికి ఆస్తిని సంపాదించిన ఆ తండ్రి ఆయన మరణమయ్యాడు. ఎక్కడ? అనాథ శరణాలయంలో మరణం, వృద్ధుల ఆశ్రమంలో మర మరణమయ్యాడు ఆయన.
మరణమైన మరణమైన తర్వాత అంత కోట్లు సంపాదించిన తన పిల్లలు వచ్చి తనను చూడలే. మరి ఆ మరణానికి సంబంధించి మరి కార్యక్రమాలు చేయడానికి కూడా డబ్బు లేదు. అయితే ఆ వాళ్ళని వీళ్ళని అడిగి ఆ డబ్బుని వాళ్ళు ఏకం చేసి ఆ వ్యక్తిని మరి ఆ వ్యక్తిని పాతి పెట్టడానికి ఆ డబ్బులని కలెక్ట్ చేసి మరి పాతి పెట్టారు. అంటే ఆ తండ్రి మరి ఆ పరిస్థితిలో చనిపోయినా కానీ తన పిల్లలు తన దగ్గరికి రాలేక ఉన్నారండి. అంటే అట్లాంటి ఆ అట్లాంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఆ ప్రపంచంలో మనం బ్రతుకుతున్నామండి. ఇవన్నీ విన్నప్పుడు చాలా వేదన కలుగుతుంది. తల్లియే కాదండి, తల్లి తండ్రులు ఎవరైనా మరి పిల్లలను పెంచి పెద్ద చేసి వాళ్ళు ఒక స్థాయిలోకి వెళ్ళిన తర్వాత తల్లిదండ్రులను మర్చిపోయే స్థితిలో పిల్లలు ఉండిపోతున్నారు. అయితే ఆ తల్లి యొక్క వేదన గురించి మాట్లాడుతున్నాను, తల్లి యొక్క జీవితం గురించి మాట్లాడుతున్నాను. అంటే మరి ఇక్కడ చూస్తే ఎంతగా ఆ తల్లి కష్టపడుతుంది పిల్లల కొరకంటే, మీరు గమనించండి, పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు కూడా తల్లులుగా వీళ్ళు ఆ బ్యాగ్ పట్టుకుంటే కూడా బరువు అవుతుందని వీళ్ళు వేసుకొని పోతుంటారు. అంటే నా బిడ్డ బరువు కూడా మొయ్యొద్దు, నా బిడ్డ కూడా నా బిడ్డకు ఇంత కూడా కష్టం కలగద్దని తల్లులుగా ఇంత కష్టపడుతున్నారు. కానీ ఇవన్నీ కూడా బిడ్డలు ఆలోచించలేని స్థితిలో పడిపోతున్నారు. బిడ్డలు తల్లుల గురించి తండ్రుల గురించి ఆలోచించాలా? మమ్మల్ని పెంచి పెద్ద చేశారు, మమ్మల్ని మేము వాళ్ళని బాగా చూసుకోవాలి, వాళ్ళని బాధ పెట్టద్దు అన్న ఆలోచన కలిగి జీవించాలని, మరి ఆ బిడ్డలుగా ఆలోచించాలని ప్రభు పేరిట మీకు నేను సెలవిస్తున్నానండి.